హాయ్ హలో అండి, welcome to our channel. అందరూ దీవాళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? మేము కూడా బాగా చేసుకున్నాము. సో అందరూ సేఫ్గా చేసుకున్నారని అయితే నేను అనుకున్నాను. చాలా అంటే చాలా చాలా లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయడానికి. సో ఇదన్నమాట ఫైనల్గా దీపావళి రోజైతే నేను పూజా మందిరాన్ని ఇలా అలంకరణ అయితే చేసుకుని నాకు వచ్చిన విధంగా ఒక చిన్న పూజ అయితే చేసుకున్నానండి. ఈవినింగ్ టైంలో ఎర్లీ మార్నింగ్ రోజులాగా దీపం పెట్టేసుకున్నాను. ఆ తర్వాత అయితే నేను ఇలా పూజ అయితే చేసుకున్నాను, దీపాలు అయితే పెట్టుకున్నాం ఇంటి దగ్గర. ఆ తర్వాత అన్నమాట ఈ వీడియోస్ అన్నీ కూడా. ఇది దీవాళి నెక్స్ట్ డే అనమాట. మా ఆపోజిట్లో వాళ్ళు పూజ చేసుకుంటే సమ్ తాంబూలానికి అయితే రమ్మంటే వెళ్ళాను. డెకరేషన్ బాగుంది కదా అని తీసాను. మీకు కూడా నచ్చిందా? బాగుంది కదా చూడ్డానికి కూడా, చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. అంటే అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే కూడా ఇంకొకసారి అమ్మవారి దర్శనం అది చేసుకోవడం. సో అలా అయిపోయింది. యాక్చువల్గా ఇప్పుడు నేను చూపించే వీడియో అంతా కూడా దీవాళి రోజు మేము చేసుకుంది కాదండి. దీవాళి రోజు మా ఇంట్లో అయితే కంగారుగా దీపం పెట్టేసుకుని చిన్న కాకరపోతులు అవి వెలిగించేసి ఫాస్ట్గా మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ సెలబ్రేట్ చేసుకున్నాము. సో అందుకోసం అక్కడ వీడియో తీసుకోవడానికి అయితే నాకు అవ్వలా. బట్ నేనైతే వీడియో తీసుకోలేదు కదా, వీడియో లేదు అని చెప్పేసి మా హస్బెండ్ అడిగి దీపావళి అయిపోయింది సెకండ్ డే తీసుకుందాం మందులు అవి కాలుస్తూ అనుకుంటే వర్షం ఫుల్గా ఉంది. అందుకే ఇంకా ఏం చేసాము అంటే అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అంటే థర్డ్ డే అనమాట. థర్డ్ డే మేమైతే ఏదేంటి అంటే ఫొటోస్ వీడియోస్ కోసమే మెయిన్గా డ్రెస్సింగ్ అయితే వేసుకుని ఇలా దీపావళి దియాస్ అయితే పెట్టుకుని క్రాకర్స్ ఇవన్నీ కాల్చాము. సో అదనమాట. అంటే అందరూ ముందు చేసుకుంటున్నారు, ఏదో చేస్తున్నారు. బట్ నేనేం ముందు చేసుకుని అన్నీ పోస్ట్ కూడా చేసుకుంటున్నారు కదా, నేను అయ్యో ముందు చేసుకోవాలా దీవాళి రోజు కూడా అవ్వలేదు నాకు, ఎందుకంటే అంత టైం లేదు. యాక్చువల్గా మేము కాల్చింది చేసింది చేసుకోవచ్చు. మా హస్బెండ్కి ఏదైనా కంగారుగా ఉంది బయటికి వెళ్ళాలి అంటే నేను వీడియో తీసుకున్నా అంటే బ్యాండ్ అవుద్ది నాకు. సో అంత టైం నాకు ఉండదు కాబట్టి నేను ఎప్పుడు పీస్ఫుల్గా ఉన్నప్పుడు పెట్టుకోవాలని చెప్పేసి సెకండ్ డే వర్షం పడిందని థర్డ్ డే ఇలా ప్లాన్ చేసుకుని చేశాను. సో అదనమాట నేను పెట్టిన షార్ట్స్ అవి కూడా అప్పుడివే. ఎప్పుడైనా చేసుకొని దివాళీ సెలబ్రేషన్ అయితే వీడియో దొరికింది కదా అని నేను అనుకున్నా. యాక్చువల్గా దీపావళికి కూడా సేమ్ ప్లేస్కి వచ్చి మేము ఒక టూ క్రాకర్స్ కాల్చాము. ఇంకా కాకరపోతులు అవి కాల్చేసి ఆ తర్వాత స్టార్ట్ అయ్యి వెళ్ళాం. బట్ నాకైతే వీడియో కావాలి, అందుకోసం అయితే ఇది తీసుకున్నామండి. సో ఈ వీడియో అయితే ఇక్కడైతే మా హస్బెండ్ తీస్తున్నారు. బట్ ఇంకా నాకు ఇంకా సాటిస్ఫాక్షన్ లేనిది ఏంటి అంటే మా హస్బెండ్ కాదు, మేము ముగ్గురం ఉంటే ఎవరైనా తీయాలి అని ముందు వెనక చూశాను, ఎవరు లేరు. నైబర్స్ అంటే అంటే ఆంటీస్ వాళ్ళు ఉంటారు కానీ మా నైబర్స్లో బాగా యంగ్గా ఉండే వాళ్ళు అయితే ఎవరు లేరు మేము చేసుకునే టైంలో. సో ఎవరైనా తీయమందాము అంటే కొంతసేపు వెయిట్ చేసా. ఈలోపు మా హస్బెండ్ అయితే వీడియో తీస్తూ ఉన్నారు. మా బుడ్డోడైతే డ్రెస్ వేసుకోను అన్నాడు.
మా బుడ్డోడికి ఇది ఫస్ట్ ఇయర్ భోగి పళ్ళు పోసినప్పుడు, అంటే ఫస్ట్ ఇయర్ కాదు, ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత వన్ ఇయర్ అయ్యాక భోగి పళ్ళు పోస్తాం కదా, అంటే సెకండ్ ఇయర్ సెకండ్ టైం పోసినప్పుడు కొన్న డ్రెస్ ఇది. వాడు వేసుకొని అన్నాడు ఫస్ట్, యాక్చువల్గా నేను ఇది బాగా పడుద్ది కదా ఈ డ్రెస్ చెమ్కీతో ఉంది కదా అని వేయించాను. ఇంకా నాది వచ్చేటప్పటికి మా మదర్ కష్టపడి స్టిచ్ చేశారు తన శారీని, ఇలా వేసుకుంటుంది కదా అని చెప్పేసి. బట్ నేనైతే ఇది సెకండ్ టైం వేస్తున్నానండి, ఫస్ట్ టైం వేసాను. బుట్ట బొమ్మలా ఇంత లావుగా అనిపించి ఇంట్లో మేనేజ్ చేయడం కష్టం, ఇంత పెద్ద ఫ్రాక్లా ఉందని చెప్పేసి మానేసా. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఎందుకో ఫొటోస్కి వీడియోస్కి బాగుంటుంది అనిపించి వేశాను. మీకు ఎలా అనిపించింది అంటే స్టెప్స్ లాగా ప్రీ ప్లీటింగ్ పెట్టి చేస్తారు అని చెప్పేసి అంటారు కదా సంథింగ్, అలా అయితే చేశారు మా మదర్. ఇక్కడైతే నేను ఒకటేసారి రెండు బుడ్లు కాల్చాను. నా లక్కీగా ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి వచ్చింది, అందుకోసం నాకు వీడియో అయితే బాగా సెట్ అయింది అనిపించింది. ఏదైతే ఏంటి ఫాస్ట్గా నేనే చిచ్చుబుడ్లు కాల్చి వీడియో తీయించుకోవాలనుకున్నా. ఫైనల్గా మా పక్కన అయితే మా పక్కన అపార్ట్మెంట్లో ఒక నైబర్ వాళ్ళ బాబు అయితే ఉంటే వాళ్ళ బాబుని అడిగి నేనైతే తీపించుకున్నాను. ఇలా మందులు కాల్చడం అది మా బాబుకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఏంటి అంటే ఒక పక్క గాలి ఫుల్గా వస్తుంది, దీపం ఎంతసేపు పెట్టినా ఉండట్లేదు. అదే హర్రీబరీగా ఒక క్రాకర్ అదేంటి ఒక కాకరపోతు నుంచి ఇంకొకటి కాకరపోతు వెంట వెంటనే పెట్టుకోవాల్సి వస్తుంది ఫాస్ట్గా. అది కొంచెం హడావిడైనట్టు అనిపించింది నాకు. సో మా మదర్ స్టిచ్ చేసిన మా మదర్ శారీ నాకు ఇలా స్టిచ్ చేశారు. సో ఎలా ఉంది కలర్ కాంబినేషన్ అది, నాకు ఈ శారీతో కట్టిన ఫ్రాక్ సెట్ అయిందా లేదా అన్నది మీరైతే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉంది అని. సో ఇంకొకటి ఇది చూసాక మా మమ్మీ ఇంకొక ఫ్రాక్ కుట్టినా నీకు అన్నారు. వద్దు అని చెప్పాను నేను. యాక్చువల్గా బాగున్నాయి, బట్ ఫొటోస్కి వీడియోస్కి ఓకే, కానీ డైలీ వేర్ ఇంట్లో వేసుకుని అయితే కొంచెం హెవీగా అనిపించింది నాకు. అలా అని ఇలాంటివి వేసుకుని బయటికి వెళ్ళడానికి అవ్వదు, ఎందుకంటే బైక్ మీద కూర్చుని వెళ్ళినప్పుడు అటు ఇటు కూర్చోవాల్సి వస్తుంది బాబుని ఎత్తుకుని. సో నాకు కొంచెం ట్రబుల్ అవుతుంది ఇలాంటి ఫ్రాక్స్ అయితే మమ్మీ అని చెప్పేసి అన్నాను, అందుకోసం అనమాట. కానీ మా మదర్ కష్టపడి స్టిచ్ చేసిన ఈ ఫ్రాక్ అయితే ఎలా ఉందన్నది ఖచ్చితంగా మీరు చెప్పాలి, ఎందుకంటే చాలా డేస్ తర్వాత నా కోసం అయితే స్టిచ్ చేశారని చెప్తా. ఫొటోస్కి వీడియోస్కి అయితే మాది ఎలా ఉన్నది, నాది మా బుడ్డోడి డ్రెస్సులు బాగున్నాయి, మా హస్బెండ్ అయితే కామన్ అనుకోండి, మా ఇద్దరి దానికోసమే నేను అడుగుతుంది. సో అదనమాట. ఫైనల్గా ఇదంతా కోసం వీడియో కోసం క్రియేట్ చేసింది. ఒక వన్ మినిట్ వీడియో కోసం నేనైతే చాలా చిచ్చుబుడ్లు వేసాను చెప్తున్నా కదా, చాలా అయితే వేసానండి. ఇదంతా వీడియో కోసం క్రియేట్ చేసిన లుక్ అంతే, అంతకుమించి నిజంగా అమ్మో నిజంగా తీస్ నిజంగా ఇది చేసింది కాదు. యాక్చువల్గా దీవాళీ సెలబ్రేట్ చేసాము ఇంటి దగ్గర అని చెప్పేసి, అంటే విలేజ్లో కొత్త బట్టలు ఏమన్నా వేసినా సిల్క్ వేసినా తీసేయండి మార్చేయండి అని చెప్పి చెప్పి కాటన్ వేర్ వేపిస్తారు కదా. బట్ ఇక్కడ నేను చూసింది ఏంటంటే మొత్తం సిటీలో ఎవరు దీపాలు వేసినా కూడా మంచిగా నీట్గా హెవీగా రెడీ అయ్యి సంక్రాంతికి కొత్త బట్టలు వేసినట్టు వేసి ఫ్యా భలే రెడీ అవి అది నాకు భలే అనిపించింది. మంచిగా మందులు అయితే కాలుస్తూ ఉన్నారనమాట. హెవీ హెవీగానే ఉన్నారు అందరూ కూడా అలానే. సో అదనమాట. అదే ఊర్లో అయితే ఇలా ఉండదు. ఆ టైం అయ్యేటప్పటికి నైట్ డ్రెస్సులు వేసేయడం, కాటన్ వేర్ శారీస్ కట్టుకోవడం, అలా కట్టుకుని అయితే కాలుస్తూ ఉంటారు కదా. మరి మీ ఇల్లు సైడ్ ఎలా చేసుకున్నారన్న, నేనైతే ఫస్ట్ టైం అనమాట హైదరాబాద్లో ఉండడం. మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్ ఉన్నాను కానీ బట్ మేమైతే అప్పుడు క్రాకర్స్ ఏం కాల్చలేదు. సో కిందకి రాలా, బయట ఎటు కూడా వెళ్ళలేదు, అందుకోసం ఏం తెలియలేదు అప్పుడు. ఇది మళ్ళీ ఈ ఫైవ్ ఇన్ని ఇయర్స్ తర్వాత ఈసారి ఉన్నాను. సో అప్పుడు చూస్తే నాకు తెలిసింది, ఓకే సిటీలో ఇలా ఉంటారా, ఊర్లో అలా ఉంటారా అని చెప్పేసి అనిపించింది నాకైతే. అదండి ఫైనల్గా వీడియో కోసం క్రియేట్ చేసిన లుక్, వీడియో కోసం తీసుకున్న తీసుకున్న కాల్చిన క్రాకర్స్ అవన్నీ కూడాను. మొత్తానికి వీడియో అయితే అది దివాళీ సెలబ్రేషన్ అయితే ఇలా జరిగింది అదని చెప్ప చెప్పాలి అంతే నేను ఇంకా, ఎందుకంటే దివాళీ దివాళీ లుక్ క్రియేట్ చేసుకున్నాను కాబట్టి. ఇక్కడ బటర్ఫ్లై అని చెప్పేసి ఏవో రెండు కొన్నాము, ఇంకా చిట్టపట్టలు ఏవో. ఆ బటర్ఫ్లైస్ అయితే నాకు కొంచెం భయం వేసినట్టే అనిపించింది. అవి కొంచెం ఎగిరిని కొద్దిగా పైకి లేచి అటు బాంబుల్లాను కాదు హైట్గాను వెళ్ళలేదు, అలా అని మరి నేల మీద లేవు, కొంచెం ఎగిరి పైకి అయితే వెళ్ళి ఆ బటర్ఫ్లైస్ నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయడం. సో అంతే అనమాట వీడియో. ఇంకెక్కడ ఏంటి అంటే ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి చిట్టుపట్లు అయితే ఉండిపోయినాయి మేము తీసుకున్న వాటిలో. చిట్టుపట్లు అయితే మంచిగా వీడియో కోసం వేసాను కదా, ఇక్కడ జస్ట్ నార్మల్గా వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను అంతే. సో అదనమాట వీడియో. చాలా అంటే చాలా లేట్ అయింది కదా వీడియో పోస్ట్ చేయడానికి. ఇంకా రెండైనా రెగ్యులర్గా రావాలి అని చెప్పేసి మీరు కూడా అనుకోండి, మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి. Thank you very much for watching.